Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి చపాతీ, పుల్కా, నాను, అన్నం ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారిగా నీ కర్రీ చేసి మీ ఇంట్లో వాళ్ళకి కానీ పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా గుడ్లను తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి బాగా ఉడికించుకోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నానండి. ఇలా ఉడికిపెట్టుకున్న గుడ్లని వాటర్ అంతా వంపేసి చల్లనీళ్ళు పోసి బాగా చల్లారిన తర్వాత దానిపైన పెంకంతా ఒలిచేసుకోవాలి. గుడ్లు ఉడికించుకునేటప్పుడు చాలాసేపు ఉడికించుకోకూడదండి, పది లేదా పదిహేను నిమిషాలే ఉడికించుకోవాలి. అప్పుడే గుడ్డు చాలా బాగుంటుంది. లేదంటే లోపల పచ్చ సొన ఉంటుంది చూడండి, అది వచ్చేసి కొంచెం సిమెంట్ కలర్లో ఉడుకుతుంది. అలా ఉడికించుకోకూడదండి, లైట్గా పచ్చగానే ఉండాలి, అలా ఉడికించుకోవాలి. కాబట్టి పది పదిహేను నిమిషాలే ఉడికించుకోవాలండి. ఇలా ఒలుచుకున్న ఈ గుడ్లని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక అర స్పూన్ ఆయిలు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ కారం, ఒక చిటికెడు ఉప్పు వేసి ఈ ఒలిచి పెట్టుకున్న గుడ్లన్నీ అందులో వేసి ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించకూడదండి. ఎక్కువసేపు వేయించామనుకోండి గుడ్డు తినేటప్పుడు రబ్బర్ రబ్బర్గా ఉంటుంది. కాబట్టి ఒక అర నిమిషం వేయించుకుంటే చాలు. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆపి గుడ్లని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇవి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక అర స్పూన్ జీలకర్ర, తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలతోనే మనకు గ్రేవీ అనేది వస్తుంది కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ ఉప్పు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. చూశారు కదా, ఇలా వేగితే చాలన్నమాట. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన అల్లం ఒక స్పూను, వెల్లుల్లి ఒక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే కంటే ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక మూడు పచ్చిమిరకాయలను కూడా ఇదే విధంగా సన్న ముక్కలుగానే కట్ చేసి వేసుకోండి. గ్రేవీలో బాగా కలిసిపోతాయి, దాని ఫ్లేవరు గ్రేవీకి పట్టి గ్రేవీ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా అన్నీ వేసి ఇవన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోండి. కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూనే వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాం కాబట్టి. తర్వాత వచ్చేసి ఒక స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇవన్నీ మాడకుండా ఒక టీ గ్లాస్తో అర గ్లాసు నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మసాలా బాగా వేగిపోయిందండి. ఇలా వేగాలన్నమాట, అప్పుడే గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు ఒక పెద్ద కప్పు నిండా వేసుకోండి. ఇలా టమోటా ముక్కలు వేసిన తర్వాత ఈ మసాలాలలో కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో ఒక పెద్ద గ్లాసు నిండా నీళ్లు పోసి మధ్య మధ్యలో కలుపుతూ దీనిపైన మూత పెట్టి వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ దగ్గర పడేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు గ్రేవీ బాగా దగ్గర పడిపోయిందండి. చూసారు కదా ఎలా ఉడికిందో, వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో మనం ముందుగా ఏంచి పెట్టుకున్నాం చూడండి, ఈ గుడ్లన్నీ వేసేసుకోవాలి. ఇలా గుడ్లు వేసిన తర్వాత ఇందులో ఒక స్పూను గరం మసాలా, తర్వాత వచ్చేసి ఒక స్పూను కసూరి మేతిని బాగా నలిపి వేసుకొని ఈ గరం మసాలా కసూరి మేతి ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని ఒక నిమిషం ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదండి, జస్ట్ ఒక నిమిషం ఉడికితే చాలు. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఈ కొత్తిమీర ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్లో ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ కర్రీ చపాతీ, పుల్కా, నాను, అన్నం ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి కానీ మీరు ఇదే స్టైల్ తయారు చేసి మీ పిల్లలకు కానీ పెట్టారనుకోండి, మళ్ళీ రెస్టారెంట్ పోవాలని అనరు, ఇంట్లోనే చేయమంటారనమాట. అంత కమ్మగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళు పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.